హాయ్, హలో, నమస్తే, welcome to the point. సినిమాలంటే చాలా మందికి ఇష్టం. సో టీఎఫ్ఐ చాలా బాగుండాలని, ఇంకా ఎదగాలని, కొత్త కొత్త సినిమాలు రావాలని అందరు కోరుకుంటారు. సో అట్లాంటి టైంలో పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ కూడా పీక్స్లో ఉంటాయి. అట్లా రీసెంట్గా వచ్చిన కల్కి బ్లాక్ బస్టర్ అయింది, ఓకే. దాని తర్వాత ఈ నెలలో ఆగస్ట్లో రాబోయే ఒక రెండు మూడు సినిమాల కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేసిండ్రనే చెప్పొచ్చు. అంటే రెండు సినిమాలు పెద్ద డైరెక్టర్లు, మంచి డైరెక్టర్లు, మంచి హీరోలు కూడా. మరి ఆ సినిమాలు ఏమైనాయి, అందులో ఒక సినిమా గురించి మాట్లాడాలని అనుకున్నాను. అదేంటంటే double iSmart Shankar. Double iSmart Shankar ముందొచ్చిన ఇస్మార్ట్ శంకర్ పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఇంకా బీభత్సంగా ఉంటది, ఇంకా దుమ్ము లేచిపోతుంది. ఒక పాట రిలీజ్ అయింది, మార్ముంత చోర్ చింత అనే పాటకి కొంచెం వైరల్ అయినా కానీ హిట్ అయింది. ఇక పూరి జగన్నాథ్ గారి మాటలు వింటే ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఈసారి హిట్ పక్కా అనిపిస్తుంది. చార్మి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడిన మాటలను చూస్తే ఓ ఈ బంపర్ హిట్ అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆ మూవీ థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు అనిపించింది, ఇలాంటి సినిమాలు కూడా తీస్తారా అని అనిపించింది అనమాట. అంటే అలీ క్యారెక్టర్, అందులో మెయిన్ గా ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే ఇప్పటికే బాగా కాంట్రవర్సీ అయిన క్యారెక్టర్. కాకపోతే థియేటర్లో జనాలకి ఏమర్థమైందో అంటే అసలు డైరెక్టర్ కి ఆ పూరి జగన్నాథ్ గారికి ఆ రోల్ ఎందుకు అంత నచ్చింది, అది కాక ఆ క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అలీకి ఆ క్యారెక్టర్ ని ఎలా తీసుకున్నారు, అసలు ఆ క్యారెక్టర్ చేయాలని ఎట్లా అనిపించింది, సీరియస్ గా దీని గురించి ఒకసారి మాట్లాడాలనిపించింది. ఎంత వల్గర్ క్యారెక్టర్ తీసుకున్నారనంటే అలీకి ఉండే మంచి అంటే మంచి క్యారెక్టర్ చేసింటాడు, ఎన్నో వందల సినిమాలు చేసింటాడు, ఎంతో సీనియర్ కమీడియన్ యాక్టర్. ఆయన నుంచి ఇలాంటి ఒక క్యారెక్టర్ ని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అది ఇట్లాంటి కంటెంట్ ఇంత మంచి డైరెక్టర్ సినిమాలో అంత పెద్ద హీరో ఇంత మూవీ బడ్జెట్ తీసుకొని అట్లాంటి క్యారెక్టర్ అంటే సినిమా అంతా సేమ్ అదే నడుస్తుంది అనమాట. చిప్పు ఈసారి వేరే పెద్ద విలన్ కి ఉండే చిప్ ని ఈయన లోపలికి పంపించి ఈయన ఎలా ఉంటాడు అంటే మొత్తం ఆయనకు చావు ఉండకూడదు అనమాట. చావు లేని దేవుడు అంటారు కదా, అట్లా ఈయన కూడా ఉండాలని చెప్పి విలన్ హీరో హీరో మొత్తం విలన్ బ్రెయిన్ అంతా హీరోకి పంపించి మొత్తం నేను ఈయన కాకపోతే దాని తర్వాత ఇంకొక జనరేషన్ అట్లా ఆయన ఎప్పుడు బతుకుండాలని అని అనుకుంటారు. సో ఇది బాగానే ఉంది, ఓకే పర్వాలేదు. అంత ఫస్ట్ పార్ట్ అంత కాకపోయినా ఈ ఓకే పర్వాలేదు బాగానే. So cinema first half second half గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ హాఫ్ ఓకే పర్వాలేదు, పాటలు అయితే అస్సలు బాగాలేవు, ఓన్లీ ఒక పాట బాగుంది మారుముంత చోటు చింత, దాని తర్వాత ఇంకొకటి టైటిల్ సాంగ్. ఈ రెండు పాటలు తప్ప అసలు సినిమా అంత పాటలే బాగాలేవు, అస్సలు బాగాలేవు, వినాలనిపించలేదు. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇస్మార్ట్ శంకర్తో పోలిస్తే సెకండ్ ఇస్మార్ట్ శంకర్ అస్సలు బాగాలేదనే చెప్పొచ్చు. ఇక దాని తర్వాత మెయిన్ గా ఈ అలీ క్యారెక్టర్ చూసుకుంటే అసలు సినిమాకి ఈ అలీ క్యారెక్టర్ కి అసలు సంబంధమే ఉండదు. ఎక్కడో తప్పిపోయిన అడవిలో ఒక జంతువుని పట్టుకొని వస్తారనమాట. ఆయన పేరు బోకా. అసలు ఈ బోకా అని ఎందుకు పెట్టిండ్రు, అసలు ఆ పేరు ఎందుకు పెట్టిండ్రు తలుచుకుంటేనే అసలు ఎలానో అనిపించింది. ఆ థియేటర్లో చూసింటే ఆ క్యారెక్టర్ని చూసి నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు. అంత వల్గర్ క్యారెక్టర్ని తీసుకొని వచ్చి పెట్టిండ్రు. ఆయన చేసే సైగలు, అలీ చేసే సైగలు, ఆ పాట ఒకటి వస్తుంది మధ్యలో, ఆ అంటే సినిమాకి ఆ క్యారెక్టర్ కి సంబంధం ఉండదు. మధ్యలో మధ్యలో ఎందుకు ఆడియన్స్ నవ్వించాలనుకున్నాడో లేదంటే టమాటాలు గుడ్లు కొట్టియాలనుకున్నాడో పూరి జగన్నాథ్ గారు తెలియలేదు. కానీ క్యారెక్టర్ అయితే అనవసరమైన క్యారెక్టర్. కనీసం ఆ క్యారెక్టర్ పెట్టకపోయినా సినిమా కాస్తో గొప్ప బాగుంది అని అనిపించేలా ఉండొచ్చేమో కానీ క్యారెక్టర్ని పెట్టి మొత్తం దొబ్బిచ్చారనే చెప్పొచ్చు. సో ఇట్లా ఈ అలీ క్యారెక్టర్ ఎందుకు ఇంత ఘోరంగా రాసిండ్రు డైరెక్టర్స్ అని రీసెంట్ గా ఆర్జీవి కూడా మూవీ రివ్యూ ఇస్తూ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి చెప్పాలా వద్దా అన్నట్టు ఒక రివ్యూ అయితే ఇచ్చిర్రు. ఇక దాని తర్వాత మెల్లి మెల్లిగా రివ్యూస్ వస్తున్నాయి చాలా న్యూస్ పేపర్స్ కానీ అలీ క్యారెక్టర్ గురించి. అసలు అలీకి అలీ చేయ అంటే ఆయన ముందు కథ వింటాడు కదా, వినేటప్పుడైనా ఆయన కనిపించలేదా అని చాలా మంది అడిగారు. సో ఇలా మొత్తానికి డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ నాకైతే అసలు అస్సలు నచ్చలేదు. డిసప్పాయింట్మెంట్ మొత్తం ఆడియన్స్ అందరికీ డిసప్పాయింట్. కాకపోతే వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. కేవలం రామ్ పోతినేని కోసం మాత్రం పోయి చూడొచ్చు అంటే హ్యాపీగా వెళ్ళి ఆ హీరోని ఒక్కడిని చూసి ఎంజాయ్ చేయొచ్చు. రామ్ ఫ్యాన్స్ కానీ నార్మల్ ఎవరికైనా రామ్ యాక్టింగ్, డ్యాన్స్, ఎనర్జీ, ఆయన మాటలు చాలా బాగా నచ్చుతాయి. ఆయన క్యారెక్టర్ మాత్రం సూపర్ ఉందని చెప్పొచ్చు. ఆయన క్యారెక్టర్, ఆయన యాక్షన్, ఆయన చేసిన ఫైటింగ్స్, ఆ ఎనర్జీ అంటారు కదా, ఎనర్జిక్ స్టార్, ఆ ఎనర్జీ మొత్తం మనకు సినిమాలో కనిపిస్తుంది. వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. సో ఇది double iSmart Shankar review. So ఇలా ఉంది. ఎప్పటి నుంచో చెప్పాలని అనుకుంటున్నా ఆలీ క్యారెక్టర్ గురించి. సో ఇదనమాట ఆలీ క్యారెక్టర్. ఈ మొత్తం సినిమా, టోటల్ సినిమా అయితే మొత్తం డిసప్పాయింట్ చేసిందని.